హాయ్, హలో, నమస్తే, welcome back to our channel friends. ఈరోజైతే మనం ఒక మంచి సేఫ్టీ వెహికల్తో అయితే మేము ముందుకు రావడం జరిగింది. వెహికల్ చూసుకున్నట్లయితే ఫోర్డ్ ఫ్రీ స్టైల్ అనమాట. డీజిల్ కార్ ఇది. కేవలం తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది. Top end variant and titanium అండి. మనకి మైలేజ్ కూడా చాలా బాగా వస్తుంది. సో వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు మీకు ఈ కార్ రాకపోయినా ఇంకేదైనా సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన ఛానల్లో చాలా వరకు అయితే సెకండ్ హ్యాండ్ కార్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి వీలైతే వెళ్ళి చూసే ప్రయత్నం చేయండి. అట్లనే ఇంకెవరైనా మీకు ఏమైనా సెకండ్ హ్యాండ్ కార్లు కావాలనుకుంటే మాకు కాల్ చేసి అడగొచ్చు. మా దగ్గర అందుబాటులో ఉంటే కనుక మేము మీకు రెఫర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాము. ఎందుకంటే మన ఛానల్ త్రూ అయితే చాలా వరకు అయితే చాలామంది కార్లు అయితే మనం అమ్మినాము. సో మీ కార్లు కూడా ఏమైనా అమ్మాలనుకుంటే మన మాకైతే మమ్మల్ని అయితే కన్సల్ట్ అవ్వండి, మేము వీలైనంత వరకు అమ్మి పెడతాము. సో అట్లనే ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసి పెట్టుకోండి. దానివల్ల మనం ఎప్పుడైనా ఇలాంటి మంచి మంచి కార్లు అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. సో చాలామంది అమ్ముడు పోయినాక కాల్ చేస్తున్నారు. సో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఉండొచ్చు, కాకపోతే నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోకపోవచ్చు. సో సేల్ అయిపోయిన తర్వాత బండి ఉందని కాల్ చేస్తున్నారు. సో అందుకనే మీరు బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసి పెట్టుకోండి. దానివల్ల మనం కార్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు వస్తుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూసుకొని నచ్చితే తీసుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. సో ఈ వెహికల్ చూసుకున్నట్లయితే ఫోర్డ్ ఫ్రీ స్టైల్ అన్నమాట. మనకి one point five litre diesel engine ఉంటుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్. మనకి మైలేజ్ కూడా ఇది కంపెనీ వాళ్ళు క్లెయిమ్ చేసిందే ట్వంటీ ఫోర్. సో మీ డ్రైవింగ్ని బట్టి ట్వంటీ టూ ట్వంటీ ఫోర్ అట్లా రావచ్చు. సో మన డ్రైవింగ్ని బట్టి అయితే ఉంటుంది. సో ట్వంటీ అయితే కామన్గా తక్కువ తక్కువ ట్వంటీ అయితే పక్కా వస్తుంది. మనకి టైం టు టైం షోరూమ్లోనే సర్వీస్ అయిపోయింది. దీనికి నాలుగు టైర్లు అయితే బ్రాండ్ న్యూ కండిషన్లోనే, అట్లనే అలాయ్ వీల్స్ ఉంటాయి. మనకి ఇంటీరియర్ అండ్ ఎక్స్టీరియర్ అయితే నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తా. ఒకసారి ఒక నాలుగు పవర్ విండోస్ ఇక్కడ నుంచి మనకి డ్రైవర్ సైడ్ నుంచి అయితే ఆపరేట్ చేసుకోవచ్చు. వెహికల్ ఇంటీరియర్ లుక్ ఇది చాలా ఎక్సలెంట్గా మంచిగా స్పోర్టివ్ లుక్తో అయితే ఉంటుంది. మీరు చూసుకోవచ్చు. మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఎల్సిడి ఉన్నది మనకి, టచ్ స్క్రీన్ అనమాట. రివర్స్ కెమెరా, పార్కింగ్ సెన్సార్స్ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. సేఫ్టీ పరంగా మనకి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి. మనకి ఎనభై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. అండ్ పుష్ స్టార్ట్ ఇంజన్ ఉంటుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. రెండు కీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ సీట్ కవర్లు కూడా మనకి వందకి ఎనభై శాతం వరకు అయితే సీట్ కవర్లు ఉన్నాయి. అవి కూడా చాలా బాగున్నాయి. మనకి సీట్ కవర్లు కూడా చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది రూఫ్ చూసుకున్నట్లయితే మనకి బ్లాక్ కలర్లో అయితే మంచి చాలా నీట్గా ఉన్నది. డోర్లు కూడా ఒరిజినల్వే. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉన్నాయి. ఏసీ కూడా చిల్డ్ వస్తుంది. ఇది బ్యాక్ సైడ్ అన్నమాట. బ్యాక్ సైడ్ కూడా పవర్ విండోస్ ఉంటాయి. ఎక్కడ రస్టింగ్స్ అయితే లేవు. ఏ పిల్లర్ కానీ ఏ డోర్ కానీ మారలేదు, ఏ డోర్ మారలేదు, ఏ పిల్లర్ రిపేర్ కాలేదు, ఏ అప్రన్ కూడా రిపేర్ కాలేదు. బ్యాక్ సైడ్ టైర్ అన్నమాట ఇది.
గది బూట ఓపెన్ చేస్తావా? ఇది back side view, back side అన్నమాట. ఇది టైర్ కూడా సూపర్. ఇది బ్యాక్ సైడ్ మనం ఓపెన్ చేసిన తర్వాత చూడండి, ఎక్కడ కూడా మనకి రిపేర్ అయినట్టు కానీ డెంటింగ్ పెయింటింగ్ అయినట్టు కానీ ఏ డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ మార్కింగ్స్ అన్నమాట ఇవి. రోబోటిక్ పంచెస్ అట్నే ఉన్నాయి. డిక్కీ కూడా ఒరిజినల్. బ్యాక్ సైడ్ చూడండి, ఇది స్టెప్ని కూడా మనకి ఒరిజినలే ఉన్నది, అంటే కొత్తదే ఉన్నది. స్టెప్ని కూడా చూడొచ్చు మీరు, నీట్ అండ్ క్లీన్గా ఉన్నది స్టెప్ని కూడా. ఇగో ఇది బ్యాక్ సైడ్ ఎక్కడ కూడా రస్టింగ్ లేదు. వీడియో కొంచెం లెంతీ కావచ్చు కానీ మీకు పిన్ టు పిన్ అయితే నేనైతే చూపించే ప్రయత్నం చేస్తా. మనకి బ్యాక్ సైడ్ గ్లాస్ కూడా మారలే, ఎయిటీన్. ఇది ఇటు సైడు, ఇటు సైడ్ కూడా మనకి రస్టింగ్ లేదు. సో తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది. దయచేసి ఆంధ్రప్రదేశ్ మిత్రులు అయితే దూరంగా ఉండే ప్రయత్నం చేయండి, మీకు ఎక్స్ట్రా రోడ్ ట్యాక్స్ పడుతుంది అనవసరంగా. ఈ డోర్ కూడా ఒరిజినలే మనకి, ఈ పిల్లర్ కూడా రిపేర్ కాలేదు. దగ్గరలో ఉన్న వాళ్ళైతే వచ్చి కలిసే ప్రయత్నం చేయండి. మాది వరంగల్ జిల్లా, వరంగల్లో అయితే వెహికల్ అయితే అందుబాటులో ఉన్నది. టైరు టైరు కూడా మంచి నీట్ కండిషన్లో ఉన్నాయి. ఇది బానెట్ ఓపెన్ చెప్పు ఇంజన్. ఒక్క నిమిషం ఆపుతా. ఇది కూడా ఒరిజినలే, ఇది కూడా ఒరిజినలే. ఇది ఒక్కటి ట్వంటీ ట్వంటీ టూలో రీప్లేస్ అయింది అంతే. రీప్లేస్ కావడానికి చాలా రకాల రీజన్స్ ఉంటాయి, యాక్సిడెంట్ ఒక్కటే కాదు. ఇది పట్టుకో చూడు ఒకసారి, చూపు దగ్గర చూడు. ఈ చూడండి, ఇది బానెట్ పట్టి కూడా ఒరిజినలే, బంపర్ కూడా ఒరిజినలే. ఎక్కడ ఏది కూడా మనకి డ్యామేజ్ అయితే లేదు, ఆయిల్ లీకేజ్ కూడా లేవు, మీరు చూసుకోవచ్చు. ఇంజన్ మన ర్యాట్ రెప్లికెంట్ కూడా యూజ్ చేయడం జరిగింది ఇంజన్ బేలో. ర్యాట్స్ కూడా అలాంటి ఏం డ్యామేజ్, వైరింగ్ అనేది డ్యామేజ్ చేయకుండా. సో కంపెనీ మార్కింగ్స్ కూడా ఉన్నాయి, మీరు దగ్గరలో ఉంటే వచ్చి చూసుకోవచ్చు. వెహికల్ అయితే ఇది Ford Freestyle one point five litre అనమాట. బ్యానెట్ కూడా ఒరిజినలే మనకి, పిన్ టు పిన్ కంప్లీట్గా ఒరిజినల్ షోరూమ్ ట్రాక్ ఉన్నది వెహికల్కి.
సో చూసిరు కదా, ఈ వెహికల్ అయితే మనకి Ford Freestyle one point five diesel engine vehicle, manual transmission. మనకి మైలేజ్ పరంగా అయితే సూపర్ ఉంటాయి, సేఫ్టీ పరంగా కూడా సూపర్ ఉంటాయి. గట్టి బండి అన్నమాట ఇది. ఫోర్డ్ ఎకో స్పోర్ట్లో ఏదైతే ఇంజన్ ఉంటుందో అదే ఇంజన్ ఇదో ఇందులో ఇందులో ఉంటుంది. రెండు ఇంజన్స్ సేమ్ అన్నమాట. కాకపోతే ఇది ఆ, చిన్నగా ఉంటుంది, అది పెద్దగా ఉంటుంది, అంతే. అది ఎస్యూవి కాంపాక్ట్. సో ఇది వచ్చేసి హ్యాచ్ బ్యాక్. మనకి ప్రైస్ చూసుకున్నట్లయితే దీని ప్రైస్ మనకి ఐదు లక్షల ముప్పై వేలు అయితే కోట్ చేస్తున్నాం. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు. వెహికల్ వచ్చేసి మనకి వరంగల్లో అందుబాటులో ఉన్నది. కరీం కరీంనగర్ కానీ, పెద్దపల్లి కానీ, మంచిర్యాల కానీ, జగిత్యాల కానీ, ఖమ్మం మిత్రులు కానీ ఎవరైనా ఉంటే కనుక మాకు స్క్రీన్ మీద కనిపించిన నంబర్ కాల్ చేయండి. లొకేషన్కి వచ్చి అన్నీ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా అందుబాటులో ఉంటుంది. సో చూస్తున్నారు కదా, వీలైనంత వరకు వీడియో చూస్తున్న వాళ్ళంతా వీడియోని లైక్ చేసి మీ దోస్తులందరికీ షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో అట్లనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.